పదోన్నతి కల కలగానే మిగిలిపోతోందన్న ఆవేదన ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు సహా కింది స్థాయి సిబ్బందిని తీవ్రంగా కలిచివేస్తోంది. గతంలో పదవి దిగిపోయే ముందైనా పదోన్నతి వస్తుందన్న ఆశ ఉండగా వైసీపీ ప్రభుత్వ చర్యలతో అది కాస్త దూరమైంది. గత ఐదారేళ్లలో ప్రమోషన్ లేకుండానే వేలాది మంది పదవీ విరమణ చేశారు. కూటమి సర్కారైనా తమ కల సాకారం చేస్తుందన్న ఆశలతో సీఎం చంద్రబాబు వద్ద గోడు వెళ్లబోసుకున్నారు. పదోన్నతుల ఫైల్పై సీఎం ఎప్పుడు సంతకం చేస్తారా అని ఎదురు చూస్తున్నారు.
ఆర్టీసీ ఏర్పడిన నాటి నుంచే జగన్ సర్కార్ వచ్చే వరకు అర్హులైన ఉద్యోగులు ఎప్పటికప్పుడు పదోన్నతులు పొందారు. ప్రభుత్వంలో విలీనం చేస్తానని చెప్పిన జగన్ ఆర్టీసీ ఉద్యోగులకు పదోన్నతులు నిలిపివేశారు. కొత్తగా నియామకాలు చేపట్టి అర్హులకు పదోన్నతులు కల్పించాలని వైసీపీ హయాంలో ఉద్యోగులు, ఉద్యోగ సంఘాల నేతలు సీఎంకు పంపిన వినతి పత్రాలు బుట్టదాఖలయ్యాయి. ఆర్టీసీలో ఒక్క పోస్టును భర్తీ చేయకపోగా డ్రైవర్లు, కండక్టర్లు, మెకానికల్ సిబ్బందికి ప్రమోషన్లను దూరం చేశారు. వయోభారంతో కండక్టర్, డ్రైవర్ ఉద్యోగం చేయలేని వారు తమకైనా పదోన్నతి కల్పించి కార్యాలయాల్లో పనిచేసే కొలువుల్లో నియమించాలని వేడుకున్నా స్పందించలేదు. అవస్థలు పడుతూనే విధులు నిర్వహించిన వేలాది మంది ఆర్టీసీ సిబ్బంది పదోన్నతి పొందకుండానే పదవీ విరమణ చేశారు.
96 మాది అపాయింట్మెంటు. 58 ఏళ్ళు దాటిన వాళ్ళకి ప్రమోషన్స్ అన్నారండి. అప్పుడు మామూలుగా ఓడీలన్నీ ఇప్పిస్తామన్నారు, అది లేదు ఇది లేదండి. నేను ఇంకా 9 నెలలకు రిటైర్డ్ అయిపోతాను. ఇప్పుడు వేరే వాళ్ళు ప్రమోషన్ లిస్ట్ తీస్తే వెళ్ళిపోతా ఉంటారు, మేము సీనియారిటీ వస్తుంది మాకు. అసలు ఈ ప్రమోషన్స్ తీయట్లేదు, రిక్రూట్మెంట్ లేదు, ప్రమోషన్స్ లేవు, ఎక్కడోళ్ళు అక్కడే ఉండిపోతున్నారు, పని భారం పెరిగిపోతుంది. 30% లేడీస్కి రిజర్వేషన్ ఇచ్చి ప్రమోషన్ తీసుకుంటే బాగుంటుందని మేము.
నేను 97లో రిక్రూట్ అయ్యాను. 27 సంవత్సరాల నుంచి కండక్టర్గా చేస్తున్నాను. మాకు లేడీస్కి చాలా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. కానీ 58 ఏళ్ళు దాటిన తర్వాత అయినా ప్రమోషన్లు మాకు రావు. మా ముందు జెంట్స్ చాలా మంది ఉన్నారు, రావు. కాబట్టి కనీసం 58 ఏళ్ళు దాటిన లేడీస్కి కనీసం ఓడీలన్నా ఇస్తే పని భారం తగ్గుద్దని మేము కొంచెం ముఖ్యమంత్రి గారిని కోరుతున్నామండి.
సిటీలో చేసే కండక్టర్లే కాదు, ఏ బస్సులో చేసే కండక్టర్కైనా ఇబ్బంది ఒకటే, డ్యూటీ అవర్స్ తగ్గదు. ఇప్పుడు ఏంటంటే ఆరోగ్యంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. దానివల్ల ఏంటంటే ఎక్కువ సిక్ లీవ్లు అయిపోవాల్సి వస్తుంది. 55 ఇయర్స్ దాటిన ప్రతి ఒక్కరికి ఏదైనా న్యాయం చేయాల్సిందిగా మా నుంచి రిక్వెస్ట్ సార్.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆర్టీసీలోని అధికారులు, సిబ్బంది కష్టాలు తెలుసుకున్న సీఎం చంద్రబాబు సమస్యల పరిష్కారం దిశగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. పదవీ విరమణతో ఖాళీ అయిన ఆఫీసర్ గ్రేడ్ పోస్టులు సహా సీనియారిటీ ప్రకారం దక్కాల్సిన పోస్టుల భర్తీ కోసం చర్యలు తీసుకున్నారు. ఆఫీసర్లకు పదోన్నతులు కల్పిస్తూ ఆదేశాలు జారీ చేశారు. డ్రైవర్లు, కండక్టర్లు, మెకానికల్ సిబ్బంది పదోన్నతుల ఫైల్ను ఆర్టీసీ యాజమాన్యం సిద్ధం చేసి ఆమోదం కోసం ప్రభుత్వానికి పంపింది. డిపార్ట్మెంట్ పరీక్షలు పాసై పదోన్నతికి అర్హత కలిగిన సిబ్బంది జాబితాను సచివాలయానికి పంపింది. 3000 మందిని అర్హులుగా తేల్చిన అధికారులు వీరందరికీ పదోన్నతి కల్పించే దస్త్రాన్ని సచివాలయానికి పంపారు. ఈ ఫైళ్లపై సీఎం త్వరలోనే సంతకాలు చేస్తారని
ప్రజెంట్ వరకు అదే గత 26 సంవత్సరాలుగా. అప్పుడు హెల్త్ కండిషన్ బాగుంది కాబట్టి బాగా చేయగలిగాము. ఇప్పుడు అందరూ 50 దాటాం కాబట్టి కండక్టర్ ఉద్యోగం చేయటం పట్ల మాకు ఆసక్తి ఉంది, కానీ ఆరోగ్యరీత్యా సహకరించట్లేదు. అందువలన కనీసం 55 ఏళ్ళు దాటిన మహిళలకి ఏదైనా ఆఫీసులో చేసుకునే అవకాశం ఇస్తే మేము సర్వీస్ మొత్తం కంప్లీట్ చేయగలుగుతాం. 62 సంవత్సరాలు మా ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం వల్ల, సిక్ లీవులు పెట్టడం వల్ల ఆర్థికంగా చాలా నష్టపోతున్నాం.
ఇవాళకి నాకు 62 సంవత్సరాలు నిండిపోయి నేను ఈ నెలాఖరు రిటైర్ అవుతున్నాను. ప్రమోషన్ అనేది లేదండి. ఇప్పుడు ఉన్నంత వరకు ప్రమోషన్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి సార్. డ్రైవర్గా కానీ ఎవరైనా కానీ 60 సంవత్సరాలు చేయరు. సీనియారిటీగా ప్రమోషన్ పెంచితే అందరికీ వస్తుంది.
ఆగస్టు 15 నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అమలు చేయనున్న దృష్ట్యా 10,000 మంది సిబ్బంది అదనంగా అవసరమవుతారని అధికారులు తెలిపారు. నియామకాలు చేపట్టి కొత్త వారిని తీసుకోవడం సహా అర్హులకు పదోన్నతులు కల్పించాలని ఉద్యోగ సంఘాల నేతలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
గత 6 ఏళ్లుగా పదోన్నతులు లేవు. విలీనం తర్వాత వివిధ కారణాలతో ప్రాబ్లమ్స్ వలన పదోన్నతి ఇచ్చే ఉద్యోగికి ఒక 2 ఇంక్రిమెంట్లు కలుస్తాయి. ఇవాళ ప్రమోషన్ రావాల్సిన ఉద్యోగులు ఈ 5-6 ఏళ్ల కాలంలో 3000 మంది వరకు రిటైర్ అయి ఉన్నారు. అంటే ఈ 3000 మంది ఆర్థికంగా నష్టపోయినట్టువే. పని ఒత్తిడిగా ఇవాళ డ్రైవర్ కండక్టర్ ఉన్నాడు, ఏడీసీకి అయితే ఒక పదోన్నతి, రిటైర్మెంట్ మోడ్ ఒక డిజిగ్నేషన్ మారితే గౌరవప్రదంగా ఉంటుంది కాబట్టి ఆ విధంగా కూడా మానసికంగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్కి ప్రభుత్వం అనుమతి ఇవ్వాల్సి ఉంది కాబట్టి వెంటనే అనుమతులు ఇస్తే 3000 మందికి పదోన్నతులు వస్తాయి.
రెగ్యులర్ డిపార్ట్మెంట్లో పనిచేసే మా ఉద్యోగులు వేరు, ఆర్టీసీలో పనిచేసేటువంటి ఉద్యోగుల పరిస్థితి వేరు. కాబట్టి ఆ వ్యత్యాసాన్ని ప్రభుత్వం చూడాల్సిన అవసరం ఉంది. ఎండీ గారు ఇప్పటికే రికమెండ్ చేసి, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా రికమెండ్ చేసి ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆమోదానికి వెళ్ళింది. అతి త్వరలోనే ఆమోదిస్తారని చెప్పి చూస్తున్నాం. ఆ యొక్క పదోన్నతులు ఏదైతే ఉన్నాయో ఇంతకాలం ఆలస్యం అయితే తన ఉద్యోగ హక్కును కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి తక్షణమే పదోన్నతులు ఇచ్చేందుకు ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఆర్టీసీలో 10,000 ఖాళీలు ఉండగా వైసీపీ సర్కార్ భర్తీ చేయకపోవడం వల్ల డ్రైవర్లు, కండక్టర్లు, క్లర్క్లు పనిభారంతో అల్లాడిపోతున్నారు. నియామకాలు చేపడితే తమకు పదోన్నతులు దక్కుతాయని వారు ఆకాంక్షిస్తున్నారు.